హాయ్, హలో, నమస్తే, welcome to #U. నేను మీ సాయి కుమార్. సో మనం వచ్చేసాం నెల్లూరు వారి శ్రీనివాస్ హోటల్. ఇది వచ్చేసి ఇంతకుముందు లోటస్ పాండ్ దగ్గర ఉండేదన్నమాట. అక్కడ వీళ్ళు ఇచ్చే ఫుడ్ వల్ల అంటే అది బాగా నచ్చేసి జనాలు ఫుల్గా వచ్చేసేవాళ్ళు. అది దానివల్ల కొంచెం ట్రాఫిక్ ఇబ్బందులు అవి ఉండే అనమాట. సో అందుకోసం వాళ్ళు ఇక్కడికి వచ్చేసారనమాట. ఇది వచ్చేసి టోలీచౌకి ఏరియాలో ఉంది. ఇది ఎక్కడుంది, ఏంటి, వాళ్ళ వాళ్ళ స్పెషల్ ఐటమ్స్ ఏంటి, ఎంతెంత బడ్జెట్లో వస్తున్నాయి, మొత్తం లోపలికి వెళ్ళి తెలుసుకుందాం. ఒక్కసారి వెళ్ళిపోదాం పదండి. చూసారు కదా, ఈయనే శ్రీనివాస్ గారు. సో హాయ్ అన్న. ఆ లోటస్ పాండ్ దగ్గర ఇంత ముందు ఉండేవాళ్ళు. మీ గురించి అయితే చాలా విన్నాం.
అవును అవును
అంటే అక్కడ మీరు ఇచ్చే ఫుడ్ క్వాలిటీ వల్ల జనాలు ఫుల్గా వచ్చేసి ట్రాఫిక్ కూడా ఇబ్బంది అయిపోయి వెహికల్స్ పెట్టడానికి కూడా చోటు లేక మీరు ఇక్కడ దాకా వచ్చారని చెప్పి చాలా విన్నాం.
అవును అవును
చాలా మంది అక్కడ మీరు మమ్మల్ని మిస్ అవుతున్నారు కూడా.
అవును.
మరి ఎందుకు, ఎలా మీరు ఇంత జనాల్ని సంపాదించుకున్నారు?
అంటే మనం సంపాదించుకోలేదమ్మా. యాక్చువల్గా మనం మన మాలు మన వరకు మనం చేసుకుంటూ వెళ్ళాము. మోర్ టాక్ వల్ల ఆటోమేటిక్గా అందరూ one by one one by one add అయ్యి near about 4,000 to 5,000 regular కస్టమర్లు ఉన్నారు. పర్ డే 500 మెంబర్స్ వస్తారు. అంటే మీరు ఈరోజు వచ్చారు, 3-4 రోజులకు ఇంకో అట్లా 5,000 నియర్ అబౌట్ రెగ్యులర్ కస్టమర్స్. నాకు నియర్ అబౌట్ అందరికీ 90% వాళ్ళ పేర్లు కూడా తెలుసు.
అదే అంటే చూసారు కదా, దీనికోసమే అంటే వచ్చిన కస్టమర్ని కూడా గుర్తు పెట్టుకొని అంత బాండింగ్ మెయింటైన్ చేస్తున్నారు కాబట్టి, అండ్ ఫుడ్ క్వాలిటీ కూడా మెయింటైన్ చేస్తున్నారు కాబట్టి రిపీట్ కస్టమర్స్ కూడా వస్తున్నారు అనమాట. మరి ఇక్కడికి వచ్చారు కదా, ఇక్కడికి వచ్చిన తర్వాత మరి మీకు ఎలా ఉంది, ఎలా అనిపిస్తుంది?
పర్వాలేదు, 20 to 25% వస్తున్నారు. మొన్నే కదా, 1 వీక్ కూడా అవ్వలేదు. అందరికీ అడ్రస్ తెలియకుండా ఉన్నారు. గ్రాడ్యువల్గా మీ ఛానల్స్ ద్వారా కొంచెం పబ్లిసిటీ అవుతుంది. ఇప్పుడు అందరూ వస్తున్నారు. గ్రాడ్యువల్గా ఈ మంత్ ఎండ్ కల్లా యాజ్ is 100%.
ఒకసారి ఎలాగో మన ఆడియన్స్ చూస్తున్నారు కాబట్టి ఇక్కడ ఎక్కడుంది ఏంటి అనేది అడ్రస్ కూడా మన వాళ్ళ కోసం.
ఇప్పుడు పాత లొకేషన్ నుంచి 1.5 కిలోమీటర్ జగన్ గారి ఇంటి దగ్గర నుంచి, ఇక్కడేమో టోలీ చౌకీ దగ్గర నుంచి హాఫ్ కిలోమీటర్, లోటస్ పాండ్ నుంచి 1.5 కిలోమీటర్. టోలీ చౌకీ ఫ్లైఓవర్ ఉంటుంది, ఆ ఫ్లైఓవర్ కింద గుడి ఉంటుంది. అక్కడి నుంచి సెంటర్ ఆఫ్ the Toli Chowki, అక్కడి నుంచి half kilometre. Easy to come అనమాట. గచ్చిబౌలి కవర్ చేసుకోవచ్చు, మణికొండ కవర్ చేసుకోవచ్చు, మెహదీపట్నం కవర్ అవుతుంది. అందరికీ దగ్గరకు దగ్గరగా అవుతుంది.
మనము నెంబర్ కూడా ప్రొవైడ్ చేస్తాము, మీకు ఏదన్నా డౌట్స్ ఉంటే మీరు అన్న కాల్ చేయొచ్చు అనమాట. సో ఇంకా ఒకసారి ఫుడ్ చూసేద్దాం.
ఇంకొక విషయం కూడా చెప్తాను. ఎవరైనా రాలేని పరిస్థితుల్లో ఆఫీస్ వాళ్ళు కానీ బల్క్ ఉంటుంది, కొలీగ్స్ 5-6 మంది బల్క్ ఆర్డర్స్ ర్యాపిడో ద్వారా బుక్ చేసుకోవచ్చు. లొకేషన్ మీరు మెన్షన్ చేసుకోండి.
అంటే మరి స్విగ్గీ, జొమాటో అవి ఉన్నాయి కదా,
దానికి కాస్ట్ ఎఫెక్ట్ పడుతుంది అమ్మా, కస్టమర్కి ఎఫెక్ట్. పర్ ఐటమ్కి నియర్ అబౌట్ నేను పెట్టిన మెనూ ప్రైస్ కంటే ఒక 30-40 రూపీస్ యాడ్ అవుతుంది.
నేను మొదటి నుంచి మిడిల్ క్లాస్ మెంటాలిటీ ఉంటుంది, మిడిల్ క్లాస్ గురించి ఆలోచిస్తా. మా వాల్యూమ్ పెద్దది, ప్రాఫిట్ పర్సంటేజ్ తక్కువ ఉన్నా వాల్యూమ్ పెద్దది. మిడిల్ క్లాస్కి అవైలబుల్గా ఉండాలని అన్ని రేట్లు వాళ్ళు కూడా తినగలగాలని చెప్పి మిడిల్ క్లాస్ పైన ఫోకస్ చేస్తా.
Fly so high, I'm hypnotized. What's up is down, what's left is right. Chasing stars and holding you. I can't see the end, but we'll see it through. Flying, get on board. We're smiling on top of the world. Dangerous times, don't fly too high. Be sure to keep the ground in sight. Fly forever if you keep it tight. Love the world, but keep the sky on your mind. Flying, get on board. We're smiling on top of the world.
So friends, మనం కూడా ఫుడ్ ఎలా ఉందో టేస్ట్ చేసి చూద్దాము. వచ్చేయండి. ఇది ఏం రైస్ అమ్మా? చిట్టి ముత్యాలు అంట. ఇదేమో పలావా, బాస్మతి పలావ్ రైస్. కొంచెం ఏం చాలు. సో చికెన్ కర్రీ,
గోంగూర చికెన్, ఇది గ్రీన్ చికెన్,
గోంగూర చికెనా?
గ్రేవీ, గోంగూర చికెన్. అది ఎలా ఇది ఎలా?
సరే, వేయండి కొంచెం కొంచెం వేయండి, ఏం వేసిన. సో ఫ్రెండ్స్, ఇది గోంగూర చికెన్. మన ఆంధ్ర వాళ్ళు చాలా అంటే చాలా లైక్ చేస్తారు గోంగూర అనేది. సో మనం ఇప్పుడు టేస్ట్ చేయబోతున్నాం.
Fly so high, I'm hypnotized. What's up is down, what's left is right. Chasing stars and holding.
so friends చూసారు కదా, ఇది వచ్చేసి చిట్టి ముత్యాలు రైస్. నేను ఈ బాస్మతి రైసుతో పలావ్ కూడా తక్కువ వేసుకున్నాను అనమాట. ఇది ఎందుకో చూడంగానే కొంచెం మంచిగా అనిపించింది, అందువల్ల ఇదే కొంచెం ఎక్కువ వేసుకున్నాను. సో తినేసి ఎలా ఉందో చూద్దాం, చెప్దాం. ఇది వచ్చేసి నార్మల్ కర్రీ, ఫస్ట్ దాంతోనే టేస్ట్ చేద్దాం. నిజంగా మనం ఇంట్లో చేసుకుని తిన్న ఫీల్ వస్తుంది అనమాట మనకి. HYDERABADలో ఉండే వాళ్ళు చాలామంది బ్యాచిలర్స్ ఇంటి ఫుడ్ని చాలా మిస్ అవుతారు మన ఆంధ్ర వాళ్ళు. సో అలాంటి వాళ్ళకి ఇది చాలా మంచిగా అనిపిస్తుంది, మన ఇంటి ఫుడ్ని మిస్ అవ్వకుండా ఉండేలాగా. సో మన ఆంధ్ర స్పెషల్ గోంగూర చికెన్కి వెళ్ళిపోదాం. నేనైతే గోంగూరని చాలా మిస్ అవుతాను, అంటే మా ఇంట్లో కూడా చేస్తారు మంచిగా. అలాంటిది ఇప్పుడు గోంగూర అనేది ఇక్కడ చాలా రేర్ అనమాట. ఆంధ్రాలో ఏంటంటే బిర్యానీ తీసుకున్న గోంగూర అనేది స్పెషల్గా కాకుండా నార్మల్గానే ఇస్తారనమాట. అలాంటిది ఇక్కడ మనకి గోంగూర స్పెషల్గా ఆర్డర్ చేసుకోవాలి. సో ఆ గోంగూరని మిస్ అవ్వకుండా మన ఆంధ్ర, అందుకే ఊరికే చెప్పలేదు కదా నెల్లూరు వారి అని చెప్పి చెప్పారు కదా, అందుకే. సో ఆ గోంగూరని మిస్ అవ్వకుండా ఇక్కడికి వస్తే తినేయచ్చు అనమాట. అయినా గోంగూర గురించి మనం రివ్యూ ఇచ్చేది ఏంటంటే, ఆంధ్ర వాళ్ళు గోంగూర వండారంటేనే అది సూపర్గా ఉంటుంది, అంతే. సూపర్ ఉంది. నాకైతే చాలా మంచిగా అనిపించింది ఫుడ్. సో ఇక్కడ చాలా మంది ఉన్నారు, వాళ్ళు కూడా అడిగి తెలుసుకుందాం. హాయ్ సార్, మీరు ఇక్కడికి ఎప్పటి నుంచి వస్తున్నారు ఈ ఫుడ్?
Hi sir.
అంటే ఆయన ఆల్మోస్ట్ 11 years నుంచి చేస్తున్నానన్నారు.
Okay sir.
మీరు అంటే ఇక్కడ అది కాక ఇప్పుడు కొత్త ప్లేస్ కూడా మార్చారు ఆయన, అయినా కానీ మీరు ఇక్కడికి వచ్చారు.
Okay sir, యాక్చువల్గా అయితే మేము ఇక్కడ సిటీ న్యూరో సెంటర్ హాస్పిటల్కి వచ్చినాం. మేము కరీంనగర్ నుంచి వచ్చినాము. ఫుడ్ ఏడ బాగుంటుందని తెలుసుకున్నాం. అక్కడ తెలుసుకుంటే ఈ శ్రీను నెల్లూరు భోజనం అని చెప్తే వచ్చినాం. అక్కడ నుంచి మాకు రూట్ తెలియకుండా కానీ ఆటో పట్టుకుని వచ్చేసినాం. సపరేట్ ఆటో తీసుకొని.
ఓ సూపర్.
కానీ మేము అనుకుంటాం అంటే అదే మనసులో బాధపడుకుంటూ వస్తున్నాం. అక్కడికి వెళ్ళినాక అసలు ఫుడ్ ఎట్లుంటుందో ఉండదో, బాగుండకపోతే ఎట్లా, ముగ్గురం వచ్చినాం సపరేట్, మళ్ళీ పోయేటప్పుడు మళ్ళీ 100 రూపాయలు పెట్టుకుని పోవాలి అక్కడ అని చెప్పేసి అనుకున్నాం. ఇంకా వచ్చినాక మాత్రం 100% Satisfied, very very satisfied.
Satisfied. అంటే Andhra food almost Andhra taste ఎలా అనిపిస్తుంది అంటే తెలంగాణలో?
బాగుంది, చాలా బాగుంది. Andhra మన ఇంటి భోజనం లాగా ఉంది. రెండోది అంటే చాలా బాగుంది గోంగూర చికెన్ కానీ ఎక్సలెంట్.
ఎందుకంటే ఇప్పుడు తెలంగాణలో పోల్చుకుంటే పాపం బ్యాచిలర్స్ కానీ వాళ్ళు ఏంటంటే మన ఆంధ్ర ఫుడ్ని చాలా మిస్ అవుతారు, అలాంటి ఫీల్ వచ్చేలాగా ఉందన్నమాట.
అవును
సో మీకు ఎలా?
పక్కా. మేము అది వచ్చేటప్పుడు బోర్డ్స్ చూసుకుంటూ వస్తూ ఉన్నాం. ఈ బోర్డ్స్ అయితే పెట్టింది కానీ ఎట్లుంటుందో ఫుడ్ ముందు వాడికి ఏం కాదని అనుకున్నాం. కానీ దానికి తగ్గట్టుగా చాలా బాగుంది, చాలా అంటే చాలా బాగుంది, Very nice.
Okay, super. So friends,
ఎందుకంటే మేము ఇప్పుడు పార్సల్ కూడా తీసుకెళ్దాం అనుకుంటున్నాం. మా మిస్సెస్ వాళ్ళు ఆల్రెడీ హాస్పిటల్లో ఉన్నారు, వాళ్ళ పార్సల్ కూడా కట్టమని చెప్పినాం ఆల్రెడీ.
oh super.
తినేసి తీసుకెళ్తాం. ఎప్పుడు వచ్చినా ఇటు రావడంతో పాటు ఇంకా సజెషన్ కూడా ఇస్తాం మా ఫ్రెండ్స్ వస్తే చాలా బాగుంది అని.
Okay, yes.
బాగుంది ఫుడ్ బాగుంది.
So friends విన్నారు కదా, నెక్స్ట్ ఇంకో కస్టమర్ దగ్గరికి వెళ్ళిపోదాం. Hi sir, మీరు ఎప్పటి నుంచి ఇక్కడికి వస్తున్నారు?
hi hi అండి. మేము ఆల్మోస్ట్ 2 ఇయర్స్ నుంచి వస్తున్నామండి.
2 ఇయర్స్ నుంచి.
లోటస్ పాండ్ దగ్గర నుంచి మేము కంటిన్యూగా వస్తుంటాము. సో కొద్ది రోజులు షిఫ్ట్ చేశారు, షాద్నగర్ షిఫ్ట్ చేశారు. సో అనుకున్నాం, చాలా వరకు చెప్పాము కూడా, ఇక్కడ కూడా మళ్ళీ ప్లేస్ చేయండి, మళ్ళీ ప్లేస్ చేయండి అని చెప్పేసి అందరి కోసం అని చెప్పేసి సీనన్న మళ్ళీ ఇటు తీసుకొచ్చారు, మంచిగా తీసుకొచ్చారు.
అదే ఆయన చెప్పారు, అంటే అక్కడ ఉంటే ఎక్కువ మంది వచ్చినప్పుడు ఇబ్బంది అయిపోతుంది, పాపం వచ్చిన వాళ్ళని ఇబ్బంది పెడుతున్నా నేను అని చెప్పి ఇక్కడ తీసుకొచ్చి పెట్టారని చెప్పారు.
అవును అవును, దానికోసం సీనన్న కూడా కంగ్రాట్స్ చెప్పాము మంచిగా. నో ప్రాబ్లం, మీరు పెట్టుకోవచ్చు, మేమంతా రెగ్యులర్ కస్టమర్ అంతా వస్తుంటామని కూడా చెప్పాము. మంచిగా అంటే హోమ్లీ ఫుడ్ చాలా చాలా బాగుంటుందండి. ఏదైతే మీల్స్ కానీ, అండ్ వెజ్ కర్రీస్ కానీ, నాన్ వెజ్ కానీ మేము ఎక్కువ రాగి సంగటి తింటుంటాం. రాగి సంగటి మటన్ తింటాం, మంచి టేస్ట్. సేమ్ ఏ రోజు ఎలా టేస్ట్ ఉంటుందో సేమ్ అదే టేస్ట్, ఎవ్రీడే అదే టేస్ట్ ఉంటుంది. మేము వస్తుంటాం కదా, వీక్లీ వన్స్ ట్వైస్ వస్తూనే ఉంటాము. ఎప్పుడు చూసినా అంటే ఒక్కొక్కటి ఒక్కొక్కటి డిఫరెంట్ డిఫరెంట్గా టేస్ట్ వస్తున్నాం. నాన్ వెజ్ కర్రీస్లో ఆల్మోస్ట్ అన్నీ చాలా బాగుంటాయి.
మీది ఆంధ్రానా తెలంగాణ?
ఆంధ్ర అండి.
ఆంధ్ర. అంటే నాకు తెలిసి మీరు ఆంధ్ర కాబట్టి గోంగూర చికెన్ అయితే బాగా ఇష్టపడి తింటారనుకుంటా.
అవును, గోంగూర చికెన్ కూడా మంచిగా. అవునండి, మటన్ కర్రీ రాగి సంగటి విత్ గోంగూర చట్నీ are curry తోటి మంచిగా చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే రైస్ కూడా, బిర్యానీ రైస్ కూడా చాలా బాగుంటుంది. మంచి చికెన్ బిర్యానీ కూడా it's good, చాలా టేస్టీగా ఉంటుంది, స్పైసీగా ఉంటుంది, మంచిగా. We like it.
చూసారు కదా ఇక్కడికి వచ్చిన కస్టమర్స్ కూడా ఎంత సాటిస్ఫై అవుతున్నారో. నేను కూడా ఇంకా తినేయాలి, నేను ప్లేట్ గుండెలు పెట్టుకుని ఇలాగే ఉండాలి, నా వల్ల కాదు, నేను తినేస్తాను. పోండి, bye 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 bye.
Fly so high, I'm hypnotized. What's up is down, what's left is right. Chasing stars and holding you. I can't see the end, but we'll see it through.
Get on board. We're smiling on top of the world. Dangerous times don't fly too high. Be sure to keep the
So friends, ఇప్పుడు మనం బిర్యానీకి వచ్చేసాం. యాక్చువల్గా ఈ బిర్యానీలోకి దమ్ పీస్ కూడా వేస్తారు. అంటే నేను వేయించుకోలేదు, దమ్ పీస్ వేస్తారు, ప్లస్ చికెన్ 65 కూడా వేస్తారు అనమాట. చూద్దాం ఎలా ఉందో. చాలా మంచిగా ఉంది, బాగుంది. అంటే ఇప్పటిదాకా మనం తిన్న రైస్ కర్రీస్కి ఏం మాత్రం తీసుకోకుండా చాలా బాగుంది. సో మీరు కూడా చాలా బాగుంది టేస్ట్. మీరు కూడా మొత్తానికి నేను కింద నెంబర్ కూడా స్క్రోల్ చేపిస్తాను. మీకు ఏదైనా డౌట్ ఉంటే లొకేషన్ పరంగా ఆ నెంబర్ కాల్ చేయండి. అన్న మీకు ఎక్కడ ఏంటి అనేది అడ్రస్ చెప్తాడు. వచ్చి రండి, టేస్ట్ చేయండి. మీరు మళ్ళీ మళ్ళీ రాకపోతే నన్ను అడగండి. Okay, thank you.